మా సైకిల్ తీసి మా చూద్దాంలే. మా సైకిల్ చూద్దాంలే.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు పోయే.
మా సైకిల్ పోయి పేడెత్తుకో.
Good bye.
ఛే, నాకు సైకిల్ వద్దు, ఏమి వద్దు, పోతున్నా.
లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మందుకు డబ్బులు లేవో సర్లే గూగుల్ని అడగ. హలో గూగుల్, మందుకు డబ్బులు కావాలంటే ఏం చేయాలి? సర్లేగానే పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం ఎలా?
నా పిల్లని నేను కంట్రోల్లో పెట్టుకోలేకపోతే నీకేం చెప్తాను ఎదవ.
దీంతో మనశ్శాంతి లేదు, ఇంట్లో మనశ్శాంతి లేదు, నా కర్మ.
నా కోసం ఒక కవిత రాయండి.
అందుకుంటా చూడు కవిత. సారీ, నీకు లేదు నా పైన జాలి, నాకు మొదలైంది నీ పైన లవ్వు, నీకు మొదలైంది నా పైన కొవ్వు. వానలో ఉంటే వర్షాకాలం, నీతో ఉంటే ఎండాకాలం. నువ్వు వేశావు మాడిపోయిన దోశ, నా కర్మ ఇంకా లేదు దాని మీద ఆశ. అప్పుడే వేశాను నీ చెల్లికి లైను, ఇప్పుడే మొదలైంది నాకు ఫైను.
ఇంకా జీవితంలో చెప్పను పెళ్ళానికి కవిత.
ఏమండి, పెళ్ళైన తర్వాత నీలో వచ్చిన మార్పు ఏందండి?
ఏం లేదు బంగారు, పెళ్లికి ముందు నువ్వు ఒక్కటే అందంగా కనిపించేదానివి, పెళ్లి తర్వాత నువ్వు తప్ప మిగతా వాళ్ళందరూ అందంగా.
అంతేగా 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 అంతేగా.
ఇడ్లీ ఎట్టున్నది?
దుది దుదిగా మెత్తగా ఉంది బంగారు, దుది దుదిగా మెత్తగా ఉంది బంగారు.
మోక్షి, ఇడ్లీ ఎట్టుంది?
గట్టిగా మమ్మీ గడ్డిగా కరాయి ఆగుంది.
ఓడికి అబద్ధాలు చెప్పడం రాదులే.
మా సైకిల్ తీసి మా చూద్దాంలే. మా సైకిల్ చూద్దాంలే.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు పోయే.
మా సైకిల్ పోయి పేడెత్తుకో.
Good bye.
ఛే, నాకు సైకిల్ వద్దు, ఏమి వద్దు, పోతున్నా.
లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మందుకు డబ్బులు లేవో సర్లే గూగుల్ని అడగ. హలో గూగుల్, మందుకు డబ్బులు కావాలంటే ఏం చేయాలి? సర్లేగానే పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం ఎలా?
నా పిల్లని నేను కంట్రోల్లో పెట్టుకోలేకపోతే నీకేం చెప్తాను ఎదవ.
దీంతోనూ మనశ్శాంతి లేదు, ఇంట్లో మనశ్శాంతి లేదు, నా కర్మ.
నా కోసం ఒక కవిత రాయండి.
అందుకుంటా చూడు కవిత. సారీ, నీకు లేదు నా పైన జాలి. నాకు మొదలైంది నీ పైన లవ్వు, నీకు మొదలైంది నా పైన కొవ్వు.
వానలో ఉంటే వర్షాకాలం, నీతో ఉంటే ఎండాకాలం.
నువ్వు వేశావు మాడిపోయిన దోశ, నా కర్మ ఇంకా లేదు దాని మీద ఆశ. అప్పుడే వేశాను నీ చెల్లికి లైను, ఇప్పుడే మొదలైంది నాకు ఫైను.
ఇంక జీవితంలో చెప్పను పెళ్ళానికి కవిత.
ఏమండి, పెళ్ళైన తర్వాత నీలో వచ్చిన మార్పు ఏందండి?
ఏం లేదు బంగారు, పెళ్లికి ముందు నువ్వు ఒక్కటే అందంగా కనిపించేదానివి, పెళ్లి తర్వాత నువ్వు తప్ప మిగతా వాళ్ళందరూ అందంగా.
అంతేగా, అంతేగా, వీడికి అంతేగా, అంతేగా.
ఏమండి, పెళ్ళైన తర్వాత నీలో వచ్చిన మార్పు ఏందండి?
ఏం లేదు బంగారు, పెళ్లికి ముందు నువ్వు ఒక్కటే అందంగా కనిపించేదానివి, పెళ్లి తర్వాత నువ్వు తప్ప మిగతా వాళ్ళందరూ అందంగా.
ఏమండి,
చెప్పవే.
నా కోసం ఒక కవిత రాయండి.
అందుకుంటా చూడు కవిత. సారీ, నీకు లేదు నా పైన జాలి. నాకు మొదలైంది నీ పైన లవ్వు, నీకు మొదలైంది నా పైన కొవ్వు.
వానలో ఉంటే వర్షాకాలం, నీతో ఉంటే ఎండాకాలం.
అప్పుడే వేశాను నీ చెల్లికి లైను, ఇప్పుడే మొదలైంది నాకు ఫైను.
ఇంక జీవితంలో చెప్పను పెళ్ళానికి కవిత. లైక్ సబ్స్క్రైబ్ కొట్టు మావా.
మా సైకిల్ తీసి మా చూద్దాంలే, మా సైకిల్ చూద్దాంలే.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు పోయే.
మా సైకిల్ పోయి పేడెత్తుకో.
Good bye గయా.
ఛే, నాకు సైకిల్ వద్దు, ఏమి వద్దు, పోతున్నా.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్స్లో మీ పేరు రాయండి. బాబా వ్యాపారాలే లేవురా, ఆటో తొలకాలే లేవురా. నీ ఆటో ఇంటికాడ పెట్టేసి వచ్చే. ఎందుకురా? గుడికాడికి పోదాం. దేనికిరా? బాబా బాబా బాబా.
పెళ్ళయ్యాక ఊర్లన్నీ తిరగాలనిపిస్తుంది, తిప్పుతావు కదూ?
నువ్వు ఒక్కసారి పెళ్లి ఒప్పుకొని చూడు, నీకు కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా. ఓకేనా?
ఓకే.
చిక్కెంటుకలకే పాత డబర్లు అమ్మతాం, గిన్నెలు అమ్మతాం, గ్లాసులు అమ్మతాం. ఈ రోజుకు 3 ఊర్లు తిరిగాము, ఇంకొక 2 ఊర్లు తిరుగుదాం ఆ బంగారం.
నాకు పెళ్ళయ్యాక.
ఏమండి?
వస్తున్నా. ఏమైందా అటు అరుస్తున్నావా?
ఏం లేదండి, ఇంట్లో సామాను అయిపోయింది. 1 కేజీ కందిపప్పు, 1 కేజీ పిస్తా పప్పు, 1 కేజీ శనగపప్పు, 1 కేజీ జీడిపప్పు, ఇవన్నీ అర్జెంటుగా తెచ్చేయండి.
ఇంకా ఒకే ఒక పప్పు మర్చిపోయా బంగారం,
ఏంటండి ఇది?
గన్నేరు పప్పు.
సరే పోయి తెచ్చేయండి, సాంబార్ చేసేద్దాం. బాబా ఏం చేస్తున్నావు?
షేవింగ్ చేసుకుంటా ఉన్నా.
మంగళవారం ఎవరైనా సేవింగ్ చేసుకుంటారా? నరకానికి పోతారంట.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
నాతో ఉన్నావు.
బంగారం.
ఏంటండి?
పంతులు గారు అరుంధతి నక్షత్రం నాకు మాత్రం ఎందుకు చూపించారంటావు?
రేపటి నుంచి మిగతా నక్షత్రాలన్నీ నేను చూపిస్తానుగా. ఏమండి?
ఏంటే?
నేను ఎప్పుడైనా మీ కల్లేకి వచ్చానా?
నేను పడుకునేటప్పుడు హనుమాన్ చాలీసా చదివి పడుకుంటా.
అంటే నేను దెయ్యాన్నా? ఏమండి, మనం కూడా సీతారాములాగా సంవత్సరం సంవత్సరం పెళ్లి చేసుకున్నామండి.
మీ నాన్న సంవత్సరం సంవత్సరం కట్నం ఇస్తాడేమో అడుగు, చేసుకుంటా. అనురాధా,
ఏయ్యా నీ గాడా?
క్వార్టర్ ఒక వాటర్ బాటిల్ మిక్సింగ్ తెచ్చే.
ఇంకోసారి చెప్పా.
క్వార్టర్ ఒక వాటర్ బాటిల్ మిక్సింగ్ తెచ్చే.
సచ్చినాడా ఉండు, వచ్చి నీ కథ చెప్తా.
ఏమే?
ఏమండి?
ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
ఇల్లు క్లీనింగ్?
ఇల్లు ఎలా క్లీన్ అయిందంటే మన ఫేస్ లో టైల్స్ మీద తలతల మెరిసిపోతుందండి.
గిన్నెలు?
గిన్నెలు ఎలా క్లీన్ అయ్యాయంటే కొత్తలాగా తలతల మెరిసిపోతున్నాయండి.
భోజనం?
భోజనం ఎలా ఉందంటే 5 స్టార్ హోటల్ నుంచి తెచ్చినట్టే ఉందండి. అవునండి.
ఏమే?
ఏమండి?
ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
ఇల్లు క్లీనింగ్?
ఇల్లు ఎలా క్లీన్ అయిందంటే మన ఫేస్ లో టైల్స్ మీద తలతల మెరిసిపోతుందండి.
గిన్నెలు?
గిన్నెలు ఎలా క్లీన్ అయ్యాయంటే కొత్తలాగా తలతల మెరిసిపోతున్నాయండి.
భోజనం?
భోజనం ఎలా ఉందంటే 5 స్టార్ హోటల్ నుంచి తెచ్చినట్టే ఉందండి.
ఇంట్లో పనులన్నీ నేర్చుకున్నట్టేనా?
అవునండి, మీరు సూపర్ అండి.